సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే పిఎం కిసాన్కి సంబంధించి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇప్పుడే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. దేశవ్యాప్తంగా పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్న రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పింది. సో మనం చూసుకున్నట్లయితే ప్రధాని మోడీ గారు అమరావతి పర్యటన నేపథ్యంలో రెండో తారీఖున మే రెండో తారీఖున ఈ పథకానికి సంబంధించి పిఎం కిసాన్ ఇరవై విడతలో భాగంగా డబ్బులు అయితే విడుదల చేయబోతూ ఉన్నారనమాట. ఏపీ తెలంగాణ రైతులందరికీ కూడా ఇదే కీలక అప్డేటు. ఎందుకంటే మనం చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా గుడ్ న్యూస్. ఎందుకంటే మనకి రెండో తారీఖున ఆంధ్రప్రదేశ్ అయితే రాబోతూ ఉన్నారు ప్రధాని మంత్రి మోడీ గారు. ఈ రెండో తారీఖున అమరావతికి వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి శంకుస్థాపన పునఃప్రారంభానికి సంబంధించి పునర్నిర్మాణానికి సంబంధించి శంకుస్థాపన అయితే చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అయితే విడుదల చేస్తారని చెప్పేసి తెలుస్తుందన్నమాట. అంటే అమరావతికి వచ్చిన రోజునే ఈ పిఎం కిసాన్కి సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదలైతే చేయబోతూ ఉన్నారు. ఇది మనకి ప్రజెంట్ ఈ పథకానికి సంబంధించి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఉన్న తాజా సమాచారం చెప్పుకోవచ్చు. రైతులందరికీ కూడా ఇరవై విడత నిధులైతే రాబోతూ ఉన్నాయన్నమాట. అమరావతిలోనే అంటే తెలుగు రాష్ట్రంలోనే ఏపీలోని దీనికి సంబంధించి బటన్ నొక్కి డబ్బులు అయితే దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఖాతాలకైతే జమ చేయబోతున్నారు కేంద్ర ప్రభుత్వం. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం పిఎం కిసాన్ పథకానికి సంబంధించి. ఇలాగే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మీకు తాజా అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను మన ఛానల్ ద్వారా. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూనండి. ఇలాగే స్కీమ్స్కి సంబంధించి అన్ని స్కీమ్స్ సంబంధించి మన ఛానల్ ద్వారా వీడియోస్ అయితే చేయడం జరుగుతుందన్నమాట.